టేస్టీగా తొందరగా మసాలాలు ఏమైనా తినాలనుకుంటే కనుక చక్కగా కుక్కర్లో ఎగ్ ఎగ్ బిర్యానీ లేదా ఎగ్ పలావ్ చేసేసుకోవచ్చు కదా. దానికోసం ఏం చేయాలంటే చక్కగా ఎగ్స్ని ఒక పది ఎగ్స్ పెట్టేసుకోండి. మీ ఇంట్లో నలుగురు ఉన్నారనుకో, రెండు రెండు తింటే బాగుంటుంది కదా. ఇంట్లో ఏంటంటే తప్పకుండా ఫ్రైడ్ ఆనియన్స్ ఉండాల్సిందే, పలావ్ అయినా బిర్యానీ అయినా ఏదైనా కూడా. అందుకే నేను తప్పక స్టార్ట్ చేసేదే ఫస్ట్ ఫస్ట్ ఆనియన్స్ ఫ్రై చేసేస్తాను. ఇంక ఎగ్స్ మీకు ఎన్ని కావాలని ఉడకబెట్టేసేసుకోండి, చక్కగా పక్కన పెట్టేసి. అక్కడక్కడ మనకు ముద్ద ముద్ద ముద్దగా తగులుతూ ఉంటాయి కదా మసాలాలు, చాలా బాగుంటుంది కదా. దానికోసం నేను ఏం చేశానంటే టమాటాలని ఉల్లిపాయలని ఫ్రై చేసేసాను ఆయిల్లో. దాంట్లో కొత్తిమీర పుదీనా వేసాను. కొంచెం నా దగ్గర ఎప్పుడూ జీలకర్ర జీలకర్ర పొడి అలాగే ఇలాచి కూడా ఉంది, ఇలాచి పౌడర్ వేసేసాను అనమాట. కమ్మగా ఉంటుంది కదా, ఇది ఎక్స్ట్రా ఫ్లేవర్ అనమాట. మనం ఆల్రెడీ దాంట్లో వేస్తాం, అది కాకుండా ఇది ఎక్స్ట్రా కోసం కారం అన్నీ వేసేసాను. దీన్ని పక్కన పెట్టేసేసుకోండి. ఇంకా అలాగే కుక్కర్ పెట్టేసేసి ఇంకా మనకి హోల్ గరం మసాలా ఉంటుంది కదా, అవి వేసేసుకోవటం. ఎగ్స్ని మీరు డీప్ ఫ్రై చేసుకోవచ్చు. నేను ఏం చేశానంటే కొంచెం పసుపు వేసేసి ఎగ్స్ మొత్తాన్ని ఒకసారి అలాగా ఆయిల్లో ఫ్రై చేశాను అనమాట. ఇంకా పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా అన్నీ మనం వేసేసుకొని టమాటాలు కూడా వేసుకొని చక్కగా అందులో ఎసురు పోసుకొని దాన్ని మగ్గిచ్చేసుకోవడమే. దానికోసం నేను ఏం చేశానంటే ఈస్టర్న్ వాళ్ళది బాగుంది బిర్యానీ మసాలా, అది తెచ్చు. ఇంట్లో అయినా సరే ధనియాల పౌడర్ వేస్తాను అనమాట. ఎప్పుడే కాదు, యూట్యూబ్ రాకముందు టూ థౌజండ్ ఎయిట్ నైన్ నుంచి కూడా నేను అదే బాగా వేసేదాన్ని. దాన్ని చూసి మా వాళ్ళు కూడా అందరూ ఇంట్లో అందరిళ్ళల్లో ఉంటుంది అనమాట ధనియాల పొడి. మేము రెడీమేడ్ వాడను, ఇంట్లోనే తయారు చేసుకుంటాను. కొంచెం పెరుగు వేసేసుకొని అందులో ఇవన్నీ వేసేసి ఎసరు పోసేసి రైస్ వేసేయడమే. బిర్యానీ రైస్ ఏం వేయలేదు, నార్మల్ రైస్తోనే చేసేసాను నేను. మసాలాలే కదా మెయిన్. మీకు కారం ఎక్కువ కావాలంటే కనుక పచ్చికారం కూడా యాడ్ చేసేసుకోవచ్చు. మీరు కుక్కర్ని ఏం చేస్తారంటే చాలామంది బద్ధకంతో అక్కడ నుంచోకుండా ముందే విజిల్ పెట్టేస్తారు. అలా పెట్టద్దు. బ్లాక్స్ ఏమన్నా ఉంటే కనుక ఇలా పైకి ప్రెషర్ వచ్చిన తర్వాత మీరు కుక్కర్ విజిల్ పెట్టండి. అంటే ఇప్పుడే ఎగ్స్ అందులో వేసేసుకోవచ్చు. నాకేంటంటే అవి ఏమైనా చిదిరిపోయి ఆ ఎల్లో వస్తే స్మెల్ పడలేం కదా, అందుకే అంతా అయిపోయిన తర్వాత వేసేసాను అనమాట. ఆ మసాలా మనం ముందు చేసి పెట్టుకున్నాం కదా టమాటా ఉల్లిపాయది, అదీను అలాగే ఎగ్స్ కూడా వేసేసి బ్రౌన్ ఆనియన్స్ మొత్తం స్ప్రెడ్ చేసేసాను అనమాట. ఎంత బాగుందంటే చాలా బాగుంది. బిగినర్స్ తప్పకుండా మీరు నేర్చుకోవచ్చు. చక్కగా ఈ కుక్కర్లో ఈజీగా చేసేసుకోవచ్చు. చుట్టాలు ఎవరన్నా వచ్చినా కూడా దసరా సెలవుల్లో పిల్లలు వస్తారు కదా, వచ్చినప్పుడు ఈజీగా చేస్తే చాలా స్పెషల్గా ఉంటుంది. వారికి తినాలనిపించి ఇంకా ఎగ్ బిర్యానీ చేస్తావా అని అడిగారు. సండే మేము పన్నీర్ బిర్యానీ చేసుకున్నాము, కానీ మళ్ళీ మిడిల్లో అడిగారు. సరే అని తన కోసం చేశాను అనమాట. చాలా టేస్టీగా ఉంది.